న్యూస్ 81కు స్వాగతం. సౌందర్యలహరి శిక్షణ తరగతులు జగిత్యాల జిల్లా కేంద్రంలో అంగడి బజార్లో గల భక్త మార్కండేయ దేవాలయంలో కార్తీక మాసం చివరి రోజైన ఈరోజు సర్వదేవతలకు నిలయమైనటువంటి భక్త మార్కండేయ దేవాలయంలో సౌందర్యలహరి శిక్షణ తరగతులు నిర్వహిస్తున్న గంప రజని, నార్ల రజని, పాతరాధ వందలాది మంది మహిళలను సమీకరించి సౌందర్యలహరి పఠనం నేర్పిస్తున్నారు. ఈరోజు మహిళలు భజనలు, సౌందర్యలహరి శ్లోక పఠనం, ఆటపాటలతో అలరించారు. అనంతరం అతిథులందరికీ మంచి విందు భోజనం అందించారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
ఇవ్వండి. పేరు ఇవ్వకుండా మనం వీలున్నప్పుడు రావచ్చు. దాని గురించి పేరు ఇస్తేనే రావాలని ఏం లేదు. అందరూ భగవత్ సేవలో తరించండి. జై లలితామాత.
శత్రువినాశనం.
ముగ్గురమ్మలకు మూలపురమ్మ అమ్మ లలితమ్మ. శ్రీచక్రధారిణి అమ్మ త్రిపుర సుందరి. శ్రీచక్రధారిణి అమ్మ త్రిపుర సుందరి.
శుద్ధ సరస్వతి విద్యాలక్ష్మి అన్నీ నీవమ్మా. అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా లలితమ్మ, ముగురమ్మలకు మూలపుటమ్మ అమ్మా. కలలోనైనా ఇలలోనైనా నీవే లలితమ్మ. చల్లని చూపుల తల్లి నీవమ్మ. సంతోష రూపిణి అమ్మా సౌభాగ్యదాయిని. సకలం సర్వం ప్రణవం ప్రాణం అన్నీ నీవమ్మా. అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా లలితమ్మ, ముగురమ్మలకు మూలపుటమ్మ అమ్మా లలితమ్మ. జగదాలయమును కాచే తల్లి జననీ నీవమ్మా. జగదాలయమును కాచే తల్లి జనని ఆనందరూపిణి. అష్టైశ్వర్యములొసగే వేళ అన్నీ నీవమ్మా. అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా లలితమ్మ, ముగురమ్మలకు మూలపుటమ్మ అమ్మా లలితమ్మ. త్రిచక్రధారిణి అమ్మా శ్రీ త్రిపుర సుందరి.
శివశక్తి వచ్చిందని వెనక పోయింది. ఇది సామపద్మ అంటే ఇది.
హరి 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 సన్నిధిలో ఆడుతూ ఉన్నది నా మనసు. గోవింద రమణ మాధవ గోవింద
శ్రీధర కేశవ రాఘవ విష్ణు.
శ్రీధర
ఇది ఒకటి అమ్మకి.
నారాయణ శ్రీరామ. జయ రామానుజ జయ నారాయణ. జయ రామానుజ జయ నారాయణ. హర గోవింద.
జయ కులశేఖర గోవింద.
జయ రంగేశ జయ బదరీశ.
జయ రంగేశ జయ బదరీశ.
జయ రంగేశ జయ బదరీశ. జయ కులశేఖర గోవింద. జయ రంగేశ.
శ్రీరామ. విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరస్స భజతి భసితో దూలన విధిం అవిద్యానామంతస్తిమిరమిహిర ద్వీపనగరీ మణిగుణనికా జన్మ జలదౌ నిమగ్నానాం ద్రంష్ట్రా మురరిపువరాహస్య భవతి. తదన్యపాణిభ్యామభయవరదౌ దైవతగణः త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్య వినయ భయసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణానే.
నిపుణౌ హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్. స్మరోऽపి త్వాం నత్వా చింతామణిగృహే శివాకారే మంచే పరమశివపర్యంకనిలయాం భజन्ति त्वां धन्याः कतिचन चिदानन्दलहरीं। महीं मूलाधारे कमपि मणिपूरे उतवहं स्थितं स्वाधिष्ठाने हृदि श्रीकण्ठै शिवयुवतिभिः पञ्चभिरपि प्रभिन्नाभिः शम्भो नवभिरपि मूला प्रकृतिभिः। चतुश्चत्वारिंश वसुदलपराशक्तिबलया त्रिएकाभिः सार्धं तव शरणकोणा परिणता। त्वदीयं सौन्दर्यं तुहिनगिरिकन्ये तुलयितुं कवीन्द्रा कल्पन्ते कथमपि विरिञ्चि प्रभृतयः।
శ్రీమాత్రే నమః. ప్రతి అమావాస్యకు సౌందర్యలహరి పారాయణము ప్రతి ఒక్క టెంపుల్లో పెట్టడం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈ కార్తీక మాసం లోపల మార్కండేయ టెంపుల్లో, అంటే ఉసిరి చెట్టు కింద, కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మరియు పత్రి చెట్టు రెండిటి కింద వనభోజనాన్ని ఈసారి కొత్తగా నిర్వహించాము. ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. మాత్రం పత్రి చెట్టు, ఉసిరి చెట్టు రెండు చెట్ల కింద వనభోజనం లాగా, అంటే మన సౌందర్యలహరి పారాయణం నుండి వనభోజనాన్ని ఏర్పాటు చేసినాము. చాలా మంది రావడం జరిగింది. మాకు చాలా సంతోషం.
లక్ష్మీ పార్వతి సరస్వతి లాగా గంప రజనీదేవి, నార్ల రజని, పాత రాధాదేవి, వాళ్ళ ముగ్గురికి ఐడియా వచ్చి ఈ సౌందర్యలహరి పారాయణం పెట్టినారు. ఒక్క వారికే కాదు, వచ్చిన వారందరూ కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ అమావాస్య అయిపోతే మళ్ళా అమావాస్య ఎప్పుడు, ఎక్కడ ప్రోగ్రాం పెడతారు, ఎక్కడికి పోవుడు అని అమావాస్య తెల్లారి నుంచే మళ్ళీ అనిపిస్తుంది పోవాలి అని. ఇక నాకు అంతకన్నా ఎక్కువ చెప్పరాదు.
ఓం శ్రీ లలితాదేవి నమః. మేమందరము సౌందర్యలహరి కొండూరు పద్మావతి దగ్గర వాళ్ళు నేర్చుకొని మాకు నార్ల రజని, గంప రజని, పాత రాధ ముగ్గురు కూడా అందరినీ కలగలుపుకొని మొత్తం మందికి ఒక గ్రూప్ లాగా చేసి మాకందరికీ వాళ్ళు నేర్పించినారు. దాంట్లో భాగంగా మేము ప్రతి నెల అమావాస్య రోజున నెలకు ఒక టెంపుల్లో పారాయణం చేసుకుంటాం. ఇలాంటి అవకాశము మాకు ప్రతి గుడి వాళ్ళు కూడా మంచిగా ఆదరించి మమ్మల్ని అందరినీ ప్రేమతోని అందరూ కూడా సహకరిస్తున్నారు. అందులో భాగంగా కార్తీక మాసంలో విశిష్టమైన మాసం. ఈ మాసంలో అమావాస్య రోజు మార్కండేయ టెంపుల్లో మేమందరం కూడా సౌందర్యలహరి పారాయణం చేసుకుని అందరము కలిసి వనభోజనము అంటే కార్తీక మాసంలో విశిష్టత. అట్లాంటి విశిష్టమైన కార్తీక మాసంలో మేమందరము కలిసి వనభోజనాన్ని ఉసిరిక, రావి చెట్టు, మొత్తం ఏదైతే ముఖ్యమైన దేవతా వృక్షాలు ఉన్నాయో ఆ వృక్షాలన్నీ కూడా మార్కండేయ టెంపుల్లో ఉన్నాయి. అలాంటి మార్కండేయ టెంపుల్లో మేమందరం పారాయణం చేసుకొని అందరం కూడా చెట్టు కింద వనభోజనాన్ని చేసినాము. అందుకు మేమందరం కూడా చాలా చాలా సంతోషిస్తున్నాం. మా అందరికి కూడా అమ్మవారి కృపా కటాక్షాలు కలిగి అందరం కూడా ఇలాగే ప్రతి టెంపుల్లో కూడా ఎక్కడెక్కడ పెట్టినా అందరూ వచ్చి అందరూ కూడా దీంట్లో పాల్గొని జై వరం.
జై వాసవి, శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి అంటే 3 సంవత్సరాలు. జై వాసవి, శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరి పారాయణము మార్కండేయ టెంపుల్లో జరుపుకున్నామండి. అయితే ఈ సౌందర్యలహరి అనేది మాకు అసలు 3 సంవత్సరాల క్రితం ఏం శ్లోకాలు రాదు, ఏది రాదు. కానీ పాత రాధ వీరే పాత రాధ, పాత రాధ, నార్ల రజని, గంప రజని, ఈ ముగ్గురితోని మాకు సౌందర్యలహరి పారాయణము, సౌందర్యలహరి విశిష్టత అనేది చాలా తెలిసిందండి. చాలా సంతోషంగా ఉన్నది. మేము వస్తాని ప్లాన్ చేయకుండా అమ్మవారే ప్లాన్ చేపించి మమ్మల్ని ఇక్కడికి రప్పిస్తుంది. అంత పవర్ఫుల్ అమ్మవారు. అందుకోసమే ఈ కార్తీక మాసం అన్ని చోట్ల కార్తీక మాసం వనభోజనానికి వెళ్ళినాము. కానీ సౌందర్యలహరి పారాయణం చేసి అందరూ పారాయణం చేసి అందరూ వనభోజనం చేసుకుంటే చాలా ఉత్సాహంగా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ ముగ్గురికి మా యొక్క కృతజ్ఞతలు. అమ్మవారు.
బోలో అంబే మాతా కీ జై. ఈ యొక్క సౌందర్యలహరి అనే పారాయణాన్ని మా అందరి జగదాలయ పురంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన నార్ల రజని గారు, గంప రజని గారు మరియు రాధాదేవి గారు కూడా మా అందరికీ ఆ యొక్క శ్లోకాలను నేర్పించి ఆ పారాయణాన్ని ప్రతి అమావాస్య ఒక దేవాలయాన్ని ఎన్నుకొని ఆ దేవాలయంలో ఈ పారాయణాన్ని మాకుని వాళ్ళు అమ్మవారి కృపను పొందడమే కాకుండా మా అందరికి కూడా ఆ యోగాన్ని ఇవ్వడం చాలా ఆనందదాయకమైనటువంటిది. ఎన్ని జన్మల పుణ్యం ఉంటే ఇంత మంచి వారి యొక్క సత్సంగ సాంగత్యము మా అందరికి లభించింది. ఇకపై కూడా నిరంతరము మనకి ఎంత వరకు చేతనైతుందో, శరీరం సహకరిస్తుందో అంతవరకు కూడా ఈ పారాయణం కొనసాగాలని మనస్ఫూర్తిగా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మా అందరికీ ఉండి మాకు ఈ పారాయణం చేసుకునే భాగ్యాన్ని మా అందరికి కలిగించాలని మన
ఈరోజు సర్వ దేవతలకు నిలయమైన మార్కండేయ దేవాలయంలో అంగరంగ వైభవంగా సౌందర్యలహరి శిక్షణ తరగతులు ప్రారంభించడం జరిగింది. ప్రతి అమావాస్య రోజు ఒక దేవాలయంలో వారి పారాయణం చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు అమావాస్య సందర్భంగా శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో అంగరంగ వైభవంగా వారు భజనలు, ఆటలు, పాటలు తదితర సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తూ ఎంతో ఆనందంగా వనభోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఉసిరి చెట్టు, పత్రి చెట్టు, ఇవి అన్ని చెట్లు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఆ చెట్ల కింద వనభోజనాలు కూడా ఈరోజు సౌందర్య హరి టీం సభ్యులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో గంప రజని గారు, నార్ల రజని గారు, పాత రాధ గారు, వీరు ముగ్గురు ఒక టీంగా ఏర్పడి ఇంతమందిని ఇక్కడ జమ చేసి వందలాది మంది ఈరోజు సౌందర్యలహరి కార్యక్రమాన్ని, పఠనాన్ని ఇంత చక్కగా చేస్తున్నారంటే ఇది వారి కృషి ఫలితమే అని చెప్పవచ్చు. ఇంత చక్కని కార్యక్రమాన్ని వారు నిర్వహిస్తున్నారు. వారిని ఒకసారి అభినందిస్తూ.